గోదావరి జిల్లాల్లో ఎంతోమంది గాయకులను, ఆర్కెస్ట్రా వారిని తయారు చేసినటువంటి శ్రీ శ్రీపాద జిత్ మోహన్ మిత్ర గారికి చిరు సన్మానం. జిత్ మోహన్ మిత్ర అంటే సందడి, జిత్ మోహన్ మిత్ర అంటే హడావుడి, జిత్ మోహన్ మిత్ర అంటే నవ్వడం, నవ్వులు పూయించడం, జిత్ మోహన్ మిత్ర అంటే ఉత్సాహం, ఉత్తేజం, ఉల్లాసం, జిత్ మోహన్ మిత్ర అంటే ఎవరూ అనుకరించలేని స్పీడు, జోరు, జిత్ మోహన్ మిత్ర అంటే నయాగార, అందులోంచి ఆకాశమెత్తును విజృంభించే ఎనర్జీ, శతకోటి ఆటం బాంబుల శక్తి, ప్రేమ, ఆపేక్ష, క్షమ, దయ, కన్నీరు, పన్నీటి పరిమళం. అడ్వకేటుగా, నటుడిగా, గాయకుడిగా, క్రీడాకారుడిగా, సంఘ సేవకుడిగా, రాజకీయవాదిగా ఏ రంగంలోనైనా ఆ రంగానికి మునుపెన్నడూ ఎరుగని గ్లామర్ సంపాదించి పెట్టారు ఆయన. ఏ రంగంలో ఉన్నా తన సృజనాత్మకతతో, తెరలెరుగని తన అంతరంగంతో అందరి అభిమానాన్ని సంపాదించుకున్నారు. అందరినీ ఆత్మీయంగా పలకరించే స్నేహమే తప్ప కలలో కూడా శత్రుత్వం ఎరుగని మనిషిగా పేరుపడ్డారు. ఆయన మేధలో ఒక ఆలోచన మెరిస్తే చాలు, అది సాకారం అయ్యే వరకు విశ్రమించకపోవడం ఆయన వ్యక్తిత్వం. చేపట్టిన ఏ పనినైనా గంటకు గంటన్నర వేగంతో పరుగులేస్తారు. నయగారా జలపాతంలాగా, హైటెన్షన్ కరెంటులా ఉరకలు పరుగులతో సాగించిన జీవితం ఆయనది. వెయ్యి టన్నుల చిచ్చుబుడ్డి లాంటి ఉత్సాహంతో ఎన్నెన్నో అసాధ్యాలను అవలీలగా సాధించారు. సుజన కళామిత్ర, సుధా మధుర గాత్ర, బహుముఖ రంగాలలో సాధికారత సాధించిన మీ ప్రజ్ఞకు అరుదైన వ్యక్తిత్వం బంగారానికి తావిలా తోడవ్వడంతో మిమ్మల్ని కె విశ్వనాథ్, బాపు, జంధ్యాల వంటి మహామహాలకు ఆత్మీయుడిని చేసింది. గొప్ప గొప్ప విజయాలతో మీ జీవిత పథం వైభవంగా పరిగణించింది. నిష్కల్మష మందహాసి, నిగర్వి, నిత్య సంతోషి, గాయకుడిగా బంగారు పతకాలు సాధించి, జిత్మోహన్ మిత్ర ఆర్కెస్ట్రా స్థాపించి ఐదు వేలకు పైగా ప్రదర్శనలు ఇచ్చి ఆంధ్ర కిషోర్ కుమార్గా ప్రఖ్యాతి పొందిన, జాతీయ స్థాయిలో badminton, kabaddi, shot put, hammer throw, javelin క్రీడాకారుడిగా అనేక బహుమతులు సాధించిన శంకరాభరణం, సప్తపది, ఆనంద భైరవి, మేఘ సందేశం, బొబ్బిలి బ్రహ్మన్న, సిరివెన్నెల, చంటి, స్వాతికిరణం, సీతారత్నం గారు అబ్బాయి, సర్గం, సురసంగం, శ్రీరామదాసు, ముద్దమందారం వంటి సూపర్ హిట్ చిత్రాలనే కాక పలు తెలుగు, హిందీ, తమిళ, కన్నడ భాషల్లో రెండు వందలకు పైగా చిత్రాలను నటించిన ఆ ఘనతను గోదావరి తీరానికి అంకితమిచ్చిన కోహినూరు వజ్రం మీరు. ఎందరెందరో గాయకులు, నటీనటులు మీ శిష్యరికంలో మీ స్ఫూర్తితో తెలుగునాట కళారంగాన ఊపిరి పోసుకోవడం మీ జీవన ధన్యత. ప్రియమైన జిత్మోహన్ మిత్రా గారు, బహుముఖ ప్రజ్ఞతో జగజ్జమయమానంగా విభిన్న రంగాలలో దిగ్విజయంగా భాసిల్లి అనేక సంస్థలలో గౌరవ పదవులను అధిష్ఠించి అఖండ గౌరవాలతో వందలాది సన్మాన సత్కారాలతో అందరినీ అలరిస్తూ స్ఫూర్తిదాయకంగా సాగుతున్న మీ జీవనయానం చిరకాలం సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సాగాలని ఆకాంక్షిస్తూ ఆత్మీయ గౌరవాభినందనలతో సమర్పిస్తున్నాం ఈ సన్మాన సుమాంజలి. అపరిమిత భక్త్యానురాగములతో మాండవ్యపుర బ్రాహ్మణ సంఘం, మండపేట.